అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా శ్రీ దత్తాత్రేయ స్వామి వారి జయంతి శుభాకాంక్షలు. ఈ దత్తాత్రేయ స్వామివారు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అంశతో శ్రీ అత్రి మహాముని అలాగే మహాపతివ్రత అయిన అనసూయకి జన్మించారు. ఈయన ఆధ్యాత్మిక భక్తి మార్గంలో ఉన్న వారికి ధర్మం, శాంతి, ధ్యానం, భక్తి మార్గాల వైపు నడిపిస్తారు. ఈయన ఇరవై నాలుగు గురువులను ఆయన జీవితంలో గురువులుగా గుర్తించి ప్రకృతి మానవ విధానాలకు గొప్ప సందేశాన్ని తెలియజేశారు. కొందరు ఆ దత్తాత్రేయ స్వామి వారి యోగ మార్గాన్ని అవలంబించుకుంటామని సంకల్పించుకుంటారు. దత్త చరిత్ర, గురు చరిత్ర, అవధూత గీత, జీవన్ముక్తి గీత, శ్రీపాద వల్లభ చరిత్ర, నృసింహ సరస్వతి చరిత్ర, షిరిడి సాయిబాబా వారి చరిత్ర, శ్రీ దత్త దర్శనం వంటివి పారాయణ చేస్తారు. దత్తాత్రేయ స్వామి వారి మందిరాల్లో హోమాలు, యజ్ఞాలు, పూజలు, అభిషేకాలు ఎన్నో వైభవంగా జరుపుతారు. మాకు దగ్గరలో ఇక్కడ రామతీర్థం సాయిబాబా వారి ఆలయంలో దత్తాత్రేయ స్వామి కలరు. అక్కడ విశేషంగా పూజలు జరుగుతాయండి. ఈ దత్తాత్రేయ జయంతి నాడు దత్తదీపం గనక వెలిగించినట్లయితే ఆర్థిక ఇబ్బందులు పోయి మనకు పెండింగ్లో ఉన్న రావాల్సిన ధనము చేతికి అందుతుందండి. అలాగే మొండి బాకీలు కూడా వసూలు అవుతాయండి. అదేవిధంగా దృష్టి దోషాలు ఏమైనా ఉన్నట్లయితే ఇంట్లో అన్నీ తొలగిపోయి అంతా శుభం జరుగుతుంది. ఈ దత్తదీపం ఎలా వెలిగించుకోవాలంటే ముందుగా దేవుడి గదిలో దత్తాత్రేయ స్వామి వారిని ఉంచటం కోసం పీఠం ఏర్పాటు చేసుకొని పీఠానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి ఆ పీఠం మీద దత్తాత్రేయ స్వామి వారి పటం ఉంచి ఆ పటానికి కూడా గంధము కుంకుమతో బొట్లు పెట్టుకొని స్వామివారిని ఆ పీఠం మీద ఉంచేసి అదే ఆ దేవుని పటానికి ఎదురుగా వెండి ప్రమిద తీసుకొని వెండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసుకొని మూడు ఒత్తులు వేసి విడివిడిగా దీపారాధన చెయ్యాలండి. దీనినే దత్తదీపం అంటారు. స్వామివారికి చామంతి పూలు, అదే పసుపు చామంతి పూలు, తెల్ల పూలతోటి పూజలు చేసుకుంటే చాలా మంచిదండి. ఓం కాలాగ్ని శమనాయ నమః అని మంత్ర ఉచ్చారణతోటి పూజ చేసుకోవాలి. స్వామివారికి అరటిపండు, చక్కెర పొంగలి లేదా రవ్వ లడ్డు ఇందులో ఏవైనా సరే నివేదించుకొని పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి స్వామివారి పూజ ముగించాలండి. ఈ విధంగా దత్తదీపాన్ని వెలిగించి దత్తాత్రేయ జయంతి రోజు పూజ చేసుకున్నట్లయితే గురుబలం పెరిగి మన రాశిలో ఉన్న ఎటువంటి ఇబ్బందులైనా తొలగిపోయి అంతా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఈ మార్గశిర పౌర్ణమికి కోరల పున్నమి అనే ఆ పేరు కూడా కలదండి. ఇది ఎందుకంటే అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు గనక ఆ రోజు ఒక బ్రెడ్ ముక్కను కొరికి దాన్ని కుక్కకు కానీ వేసినట్లయితే అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు అంటారు. అనారోగ్యంతో బాధపడేవారు ఎవరైనా ఈ విధంగా పరిహారం చేసుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆ దత్తాత్రేయుని ఆశీస్సులు ఎల్లవేళలా ఆ స్వామి కృపా కటాక్షాలు అందరిపైన ఎల్లప్పుడూ ఉంటాయండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Thank you.